ప్రధాని మోదీ నేతృత్వంలో దేశం రక్షణ, ఫార్మా, మొబైల్ ఫోన్స్ ఉత్పత్తుల వంటి అన్ని రంగాల్లో దూసుకుపోతుందన్నారు మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender. నెక్లెస్ రోడ్లో రన్ ఫర్ క్వాలిటీ రన్నింగ్ పోటీలను ప్రారంభించారు. కరోనా సమయంలో చైనా వంటి దేశం కాబట్టి తట్టుకుందని, భారత్లో కరోనా వస్తే శవాల గుట్టలే మిగులుతాయని కొందరన్నారు. కానీ మన దేశమే ప్రపంచ దేశాలకు వ్యాక్సిన్ అందించిందని చెప్పుకొచ్చారు ఈటల. యువత ఉద్యోగాల కంటే ఉద్యోగాల కల్పనకు పోటీ పడాలన్నారు. శాస్త్ర విజ్ఞానం ఎదగాలి కానీ ఆ విజ్ఞానం మనిషికి పని లేకుండా చేయొద్దన్నారు. అన్ని పనులు రోబోలు చేస్తే దేశంలో ఉన్న మ్యాన్ పవర్కు ఇబ్బంది అని అదే దేశానికి బిగ్గెస్ట్ ఛాలెంజ్ అన్నారు. అందుకోసమే నాలుగు లక్షల కోట్ల రూపాయలతో బడ్జెట్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెడుతున్నామన్నారు Etela Rajender.
చెప్పాలంటే థర్డ్ వరల్డ్ కంట్రీ. మొన్న కరోనా వచ్చినప్పుడు నేను అప్పుడు ఇక్కడ మంత్రిగా ఉన్న మీకు తెలుసు, చాలా మంది చాలా రకాల ఊహాగానాలు చేశారు. చైనాలో ఈ రోగం వచ్చింది కాబట్టి వన్ మంత్ లోనే వెయ్యి పడకల హాస్పిటల్ నిర్మాణం చేయగలిగిన వాళ్ళు, దాని మీద యుద్ధం ప్రకటించిండ్రు. చైనా కాబట్టి తట్టుకున్నది, కానీ భారత్ ఒకవేళ ఈ కరోనా వచ్చి ఉంటే శవాల గుట్టలైతే అని చెప్పి మాట్లాడిన చరిత్ర మీ అందరికి తెలుసు. గజగజ వణికిపోయింది భారత్. లక్షల మంది కార్మికులు ఇక్కడ hyderabad లో యూపీ, బెంగాల్, బీహార్, ఒరిస్సా, అస్సాం లాంటి దేశాల రాష్ట్రాల నుంచి బతుకుంటే బలసాగు తినొచ్చు, చచ్చిపోతే నా ఊళ్ళో చచ్చిపోవాలి, నా గడ్డ మీద చచ్చిపోవాలని చెప్పి ఎంత ప్రయాణం చేసినా మీకు తెలుసు. పోనీయకపోతే దొంగచాటుగా దొంగచాటుగా పోతున్నప్పుడు అనేక మంది చచ్చిపోయిన విషయం తెలుసు. రైళ్ల కింద పడి చచ్చిపోయిన సందర్భం తెలుసు. భారత్ అంటే చెప్పాలంటే థర్డ్ వరల్డ్ కంట్రీ. మొన్న కరోనా వచ్చినప్పుడు నేను అప్పుడు ఇక్కడ మంత్రిగా ఉన్న మీకు తెలుసు, చాలా మంది చాలా రకాల ఊహాగానాలు చేశారు. చైనాలో ఈ రోగం వచ్చింది కాబట్టి వన్ మంత్ లోనే వెయ్యి పడకల హాస్పిటల్ నిర్మాణం.
బీజేపీ ఎంపీ Etela Rajender కాసేపు క్రికెటర్గా మారిపోయారు. తుర్కపల్లిలో జీఎన్టీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నీని ఈటల ప్రారంభించారు. టోర్నీ నిర్వాహకులు క్రికెటర్లతో మాట్లాడి వారి అనుభవాలు తెలుసుకున్నారు. కాసేపు క్రికెట్ ఆడారు Etela Rajender.